నమస్తే, నేను మీ Gopi. Welcome back to Manamtv. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు senior journalist and political analyst Lalit Kumar గారు ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. నమస్తే అండి.
నమస్తే గోపి.
రాక రాక మరలా వైఎస్ఆర్సీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు అసెంబ్లీకి అయితే రావడం జరిగింది. వచ్చారు, పదకొండు సీట్లు ఎన్ని ఉన్నాయో పదకొండు నిమిషాలు కూడా అట్లే ఉండిపోయారంట. సో వచ్చారు, కొంచెంసేపు గవర్నర్ ప్రసంగం విన్నారు. గవర్నర్ ప్రసంగాన్ని అడ్డు అడ్డగించి ఆ పోడియం దగ్గర వాళ్ళ నేతలందరూ కలిసి ముట్టడించడంతో మళ్ళీ బయటికి వెళ్ళిపోయారు, బాయ్కట్ చేసేసారు. బయటకు వచ్చిన తర్వాత మాకు ప్రధాన ప్రధాన ప్రతిపక్షం కావాలి కావాలి కావాలని వాళ్ళ నేతలు ఆయన కూడా అనడం జరిగింది. సో దాంతో ఈరోజు Pawan kalyan గారు మీకు ప్రధాన ప్రతిపక్షం కావాలంటే జర్మనీ వెళ్ళండి అని ఒక ఎద్దేవా చేసినట్టుగా మాట్లాడారు. సో దానికి మీరు ఏ విధంగా చూస్తారు?
అంటే ఇక్కడ Pawan kalyan అన్న వ్యాఖ్యలను బట్టి జర్మనీలో ఈ ఈ విధంగా పదకొండు వస్తే ప్రతిపక్ష హోదా ఇచ్చేది ఏదైనా ఉందేమో అక్కడ శాసన మండలిలో అని Pawan kalyan వ్యాఖ్యలను బట్టి మనం అనుకోవాలి. కానీ ఇక్కడ గోపి, ఈ ప్రతిపక్ష హోదా అనేది శాసనసభకు సంబంధించిన నియమాల ప్రకారము, రాజ్యాంగం ప్రకారం రాదు అనే విషయము జగన్మోహన్ రెడ్డికి కూడా తెలుసు.
మరి ఎందుకు అట్లా ఇంకా వెంపర్లాడుతున్నారు?
అంటే దాన్ని వితండవాదం అంటారు. తన తప్పును ఏదైతే ఉందో దాన్ని ఏదో కప్పిపుచ్చుకోవడానికి అన్నట్లు ఆ శాసనసభ నుంచి తప్పించుకోవాలంటే ఏం చేయాలి? ఏదో ఒక వితండవాదం చేయాలి. అంటే ప్రతిపక్ష హోదా ఇవ్వాలి. అంటే అతని వాదన ఏంటంటే రాజ్యాంగము, శాసనసభ నియమ నిబంధనలు ఇవన్నీ పనికిరావు, ఉండేది నాలుగు పార్టీలు కదా, మూడు పార్టీలు కూటమిలో ఉన్నాయి, ఇంకా నేను ఉండేది నేనే కదా, మీరు అధికారంలో ఉన్నప్పుడు నేను ప్రతిపక్షం కదా అని ఈయన లాజిక్ మాట్లాడతాడు.
అవును.
వీళ్ళేమంటారు కూటమి వాళ్ళు, రాజ్యాంగం ప్రకారం ప్రతిపక్షం రాదు, హోదా రాదు అని క్లియర్ కట్గా చెప్తారు. ఈ దీంతో జగన్మోహన్ రెడ్డి మామూలుగా ఈరోజు ఎందుకు వచ్చాడంటే, మామూలుగా అయితే వచ్చిండేవాడు కాదేమో, ఈ అరవై రోజుల అటెండెన్స్ నిబంధన ఉంది కాబట్టి
అవునా? ఏదో గో గోల గోల చేశారు, అరవై రోజులు రాకపోతే తీసేస్తారు ఎమ్మెల్యేగా.
మనము ఆ శాసనసభ్యత్వం పోతుంది అనే ఉద్దేశంతోనే వచ్చాడు తప్పితే, ఇదే జగన్మోహన్ రెడ్డి గతంలో ఏమన్నాడు, ప్రతిపక్ష హోదా ఇస్తేనే నేను అసెంబ్లీకి వస్తానన్నాడు.
అవును.
అదే జగన్మోహన్ రెడ్డి ప్రతిపక్ష హోదా ఇవ్వకపోయినా కూడా పరిగెత్తుకుంటే ఈరోజు వచ్చాడు, అటెండ్ అయ్యాడు. అందరూ అనుకున్నట్లే విధంగానే అతను అసెంబ్లీలో కూర్చోలేడు, ఎందుకంటే ఎదురుగా రఘురామకృష్ణరాజు గారు ఉన్నారు, ఏమి ఏదో ఒక ఇష్యూతో బయటపడాలి, ఈరోజు అటెండెన్స్ కోసమే వచ్చినట్లుగా మనం భావించాలి.
అయ్యన్న పాత్రుడు ఉన్నారు. ఇలా అటెండెన్స్ పడదంట కదా అయినా కానీ.
కానీ ఇక్కడ శాసనసభ షెడ్యూల్ ప్రకారము ఇక్కడ ఈరోజు జరిగింది ఇరు సభలను పిలిపించి గవర్నర్ ప్రసంగం మాత్రమే. ఇది శాసనసభకు సంబంధించిన షెడ్యూల్ కాదు.
ఓకే.
ఇది ఇంకా రేపటి నుంచి ఉంటుంది. అంటే జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు అటెండెన్స్ వేసినా అది పరిగణలోకి రాదు. ఆయన మళ్ళీ రేపు ఎప్పుడైతే శాసనసభ సమావేశాలు వస్తాయో అప్పుడు మనకు అది వర్కింగ్ డేగా పరిగణిస్తాం. ఆ రోజు జగన్మోహన్ రెడ్డి వచ్చి అటెండెన్స్ వేస్తేనే దానికి వాల్యూ.
ఓకే.
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి అంటే మళ్ళీ రేపు రావాల్సిందే, దీన్ని కౌంట్ కింద తీసుకోరు. ఇప్పుడు ఈయన బయటికి వెళ్తారని తెలుసు. ఆ గవర్నర్ ప్రసంగాన్ని మొదటి నుంచి అడ్డుకునింది మనం చూసాము. వీళ్ళ గవర్నర్ ప్రసంగంలో అంటే కనుక మామూలుగా ఏది అడ్డుకుంటారంటే, గవర్నర్ ఏదన్నా ప్రభుత్వాన్ని గురించి కానీ, ఇది డెవలప్మెంట్స్ గురించి, యాక్టివిటీస్ కానీ, భవిష్యత్తులో చేయబోయే అభివృద్ధి పనుల గురించి కానీ, వాళ్ళ ప్లాన్ ఆఫ్ యాక్షన్ గురించి కానీ గవర్నమెంట్ మీద దాని గురించి మాట్లాడుతుంటాడు. మామూలుగా అయితే కనుక వాటిని విభేదిస్తూ పోడియం దగ్గర పోయి గొడవ చేయడమో లేకపోతే సీట్లోనే కూర్చొని దాన్ని విభేదించడమో ఏదో చేస్తుంటారు.
Yes yes.
కానీ ఇక్కడ ఏంటంటే వాటి గురించి వెళ్ళాలి వీళ్ళు. వీళ్ళు పోయిందే డైరెక్ట్గా గవర్నర్ దగ్గరికి ప్రతిపక్ష హోదా కావాలని. ఏ గవర్నర్ గారికి తెలీదా మీకు వస్తుందో రాదో? అంతే కదా.
మరి ఎందుకు అట్లా మొండి పట్టి పడుతున్నారు వాళ్ళు?
అంటే వితండవాదం చేయాలి. మనం బయటికి వెళ్ళాలంటే ఏదో ఒక రీజన్ కావాలి కదా. ఎక్కువసేపు రఘురామకృష్ణరాజు గారి ఎదురు కూర్చోలేము. ఒకప్పుడు ఆయన ఏం చేసాము, రఘురామకృష్ణరాజు గారిని అందరు ప్రపంచమంతా చూసిందే ఇదే జగన్మోహన్ రెడ్డి. అటువంటి రఘురామకృష్ణరాజు గారు ఇంతెత్తున అది గుడిలో ఒక విగ్రహం, దేవుని విగ్రహం ఎట్లయితే ఉంటుందో ఆ స్టైల్లో రఘురామకృష్ణరాజు గారు కూర్చొని ఉన్నాడు. కింద జగన్మోహన్ రెడ్డి కూర్చున్నాడు.
జగన్మోహన్ రెడ్డి గారు.
ఎంతసేపు రఘురామకృష్ణరాజు గారిని చూస్తారు, ఏదో ఒక ఇష్యూ పెట్టేసి బయటికి వెళ్ళిపోవాలి. ఏ ఇష్యూ ఉంది? ప్రతిపక్ష హోదా ఇష్యూ ఉంది. ఆ ఇష్యూ ప్రకారమే వాదించారు వాదించారు వాకౌట్ చేస్తున్నాం అనేసి అన్నారు. ఇందాక మనకు వచ్చిన క్లిప్లో కూడా బొత్స సత్యనారాయణ గారు సీనియర్ లీడర్,
అవును అవును
ఆ అతన్ని ఏదో ఇక్కడ ఎందుకున్నావు నువ్వు అక్కడ పోయి అరువుపో అనేసి అంటున్నట్లు ఆ వీడియో క్లిప్పింగ్ కూడా టీడీపీ వాళ్ళు రిలీజ్ చేశారు.
అవును ఇట్లా ఇట్లా అంటున్నాడు. అవును.
నువ్వు వెళ్ళిపో, ఎడుండు ఏం చేస్తున్నావు, అక్కడ పోయి అరువుపో అని. అంటే అక్కడ ఒక బీసీ నేతను, బొత్స సత్యనారాయణ లాంటి సీనియర్ నేతను జగన్మోహన్ రెడ్డి అవమానించాడు చూడండి అనే విషయం కూడా ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది.
అవును.
ఏదో ఒక ఇష్యూ పెట్టుకునేసి బయటికి వెళ్ళిపోవాలి, నా పని అయిపోయింది, అటెండెన్స్ వేసేసాను, నా శాసనసభ్యత్వం ఎమ్మెల్యేగిరి సేఫ్ అనే ఉద్దేశంతో బయటకు వచ్చేసాడు.
ఎటు పోదు
కానీ ఇక్కడ ఇందాక చెప్పినట్టు ఈరోజు శాసనసభకు వర్కింగ్ డే కాదు.
ఇది గవర్నర్ ప్రసంగ ప్రసంగానికి సంబంధించిన ఒక సమావేశము.
కూటమి నేతలు ఎన్నో ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకున్నారంట. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు వస్తున్నారు, ఆయనకి ఎటువంటి క్వశ్చన్స్ వేయాలి, ఆయన ఎట్లా మాట్లాడాలి, ఎట్లా క్వశ్చన్లో దింపాలని ఎన్నో ఎక్స్పెక్టేషన్స్ వాళ్ళు అందరూ వచ్చారంట. వాళ్ళ ఎక్స్పెక్టేషన్స్ మొత్తం నీరు కారిపోయాయంట.
<laughs>
ఆయన ఏ విధంగా చూస్తారు?
అంటే అంటే ఇక్కడ గవర్నర్ ప్రసంగం అయిపోయిన తర్వాత వాయిదా పడుతుంది అంతే, అక్కడి వరకే.
సభ వాయిదా చేస్తారు.
మళ్ళీ ఎవరి షెడ్యూల్ వాళ్ళు శాసనసభకు సంబంధించిన వర్కింగ్ దాని షెడ్యూల్ దాన్ని ఇస్తారు. దాంట్లో మళ్ళీ వీళ్ళు అటెండ్ అయ్యేసి ఏదైనా క్వశ్చన్ చేస్తే కనుక వీళ్ళు అస్త్రశస్త్రాలు కూడా సిద్ధం చేసుకున్నారు టీడీపీ వాళ్ళు.
అదే
రేపు జగన్మోహన్ రెడ్డి అసెంబ్లీకి వచ్చి ఏ పాయింట్ ఎత్తినా కూడా పబ్లిక్కి నువ్వు గత ఐదు సంవత్సరాల్లో నువ్వు ఏమేం చేశావని స్క్రీన్ మీద వేసేదానికి రెడీగా ఉన్నారు. అప్పుడు చేసిన అరాచకాలు నువ్వు ఏ నియోజకవర్గంలో ఎత్తుకుని ఒక సమస్య మీద తీసుకొస్తే దానికి రెడీగా వీళ్ళ దగ్గర మెటీరియల్ ఉంది. గత ఐదు సంవత్సరాల్లో మీరేం చేశారనే విషయం స్క్రీన్ ప్రజెంటేషన్ చేయడానికి టీడీపీ, జనసేనలు, బీజేపీ కూటమి ప్రభుత్వం సిద్ధంగా ఉంది. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఏం మాట్లాడినా కూడా అక్కడ ఇబ్బంది పడే జగన్మోహన్ రెడ్డి.
అవును.
ఇప్పుడు పథకాల గురించి ఏం మాట్లాడినా కూడా నువ్వేం చేసావు పథకాలలో అనే విషయం స్క్రీన్ మీద చూపిస్తారు. రోడ్ల గురించి మాట్లాడితే నీ హయాంలో రోడ్లు ఎట్లున్నాయో చూపించేస్తారు.
అవును.
ప్రాజెక్టుల గురించి మాట్లాడితే నీ హయాంలో పోలవరం ఎట్లుందో చూపించేస్తారు. ఇవన్నీ క్లారిటీగా పక్కా ఎవిడెన్సెస్తో విజువలైజ్డ్ కంటెంట్తో వీళ్ళు రెడీగా ఉన్నారు, అన్నీ రెడీగా ఉన్నారు.
ఆధారాలతో ఆధారాలతో రెడీగా ఉన్నారు.
ఇంకా జగన్మోహన్ రెడ్డి ఒకటే వచ్చి క్వశ్చన్ చేయాల్సింది. కాకపోతే ఇక్కడ ఏంటంటే నాకు అర్థమైంది ఏంటంటే ఈ రోజు వచ్చి వాకౌట్ చేసి వెళ్ళిపోయాడంటే ఇంకా జగన్మోహన్ రెడ్డి రాడు. ఒకవేళ అటెండెన్స్ కోసం రేపు అసెంబ్లీ శాసన అసెంబ్లీకి వచ్చి సంతకం చేసిపోవాలన్నా రేపు ఒక రోజు వస్తాడు, మళ్ళీ ప్రతిపక్ష హోదా అంటాడు, మళ్ళీ వెళ్ళిపోతాడు. కాబట్టి వీళ్ళకి ఆ ఛాన్స్ అవకాశం దొరకదు. ఎందుకంటే అసె జగన్మోహన్ రెడ్డి అసెంబ్లీకి వెళితే జగన్మోహన్ రెడ్డిలో గత ఐదు సంవత్సరాలు జరిగిన అరాచకాలన్నిటినీ స్క్రీన్ మీద చూపిస్తుంటాడు ఒక్కొక్కటి. దానికి సమాధానం చెప్పలేడు. దానికి సమాధానం చెప్పాలి కదా, చెప్పలేడు.
అవును.
చెప్పలేడు అంటే మనం చెప్పకుండా ఉండాలంటే ఏం చేయాలా? ఆ సమస్య నెత్తి మీదకి రాకుండా ఉండాలంటే అసెంబ్లీలో లేకుండా పోతే పోతుంది కదా.
అంటే ఒకటి సార్, ఒకటి ఇప్పుడు రెండు లక్షల మంది ప్రజలు ఆయన నమ్మే గెలిపించి అసెంబ్లీకి పంపించారు. ప్రజలు వచ్చే జిఎస్టీతో ఆయన జీతభత్యాలు కానీ, లేకపోతే ఆయన వాడే కారు రెంట్ కానీ, లేకపోతే ఆయన సెక్యూరిటీ కానీ, ఇవన్నీ కూడా ప్రజల నుంచి వచ్చే డబ్బులు కాబట్టి సో ప్రజల కోసమైనా సరే అసెంబ్లీకి వెళ్ళాలి కదా, ఎందుకు వెళ్ళట్లేదు అంటారు?
అవును అవును అంటే ఒకటి
ప్రజల సమస్య మీద పోరాడాలి కదా.
ఇక్కడ ఏంటంటే మామూలుగా ఎత్తుకుంటే శాసనసభ ఆ లీడరు వాళ్ళు వేసిన ఓట్లు ప్రజలు ఓట్లు వేసిన ప్రజలు వాళ్ళ సమస్యల మీద ఇతను నియోజకవర్గ నాయకుడే కాదు, మాజీ ముఖ్యమంత్రి, రాష్ట్రానికిలో రాష్ట్రంలో ఒక ప్రముఖ వ్యక్తి. వాస్తవంగా అయితే వెళ్ళి ఏదైనా క్వశ్చన్ చేయాలి. లేదా నువ్వు రాష్ట్ర సమస్యలు వదిలేసినైనా మీకు ఓట్లేసిన పులివెందుల ప్రజల కోసం కానీ పులివెందుల కోసం కానీ వెళ్ళి అయినా ప్రశ్నించాలి. కానీ అవన్నీ ఆ ఆలోచనతో ఈయన ఉన్నట్టు లేడు.
ఈయన ఎంతసేపు మీరు అధికార పక్షమైతే నేను ప్రతిపక్ష లీడర్ని, ఆ లీడర్షిప్ కోసం పోరాడుతున్నట్లుగా ఉంది.
ఉమ్.
కానీ ప్రజల కోసము, ప్రజల సమస్యల కోసము, పులివెందుల ప్రజల సమస్యల కోసము ఏదో ఫైట్ చేయాలా, ఏదో సాధించుకెళ్ళాలా, ఏమి నా నియోజకవర్గాన్ని ఇది కావాలి ఇది కావాలా అడిగి చేయించుకోవాలనే ఉద్దేశంలో ఆయన లేడని మనకు అనిపిస్తుంది.
ఉమ్.
అలా ఉన్నవాడైతే కనుక ఇటువంటి డిమాండ్స్ చేయడు, అడ్డదిడ్డమైన డిమాండ్స్.
ఉమ్.
ఇప్పుడు ఇందాకే Pawan kalyan గారు కూడా అన్నారు, మీకు ప్రతిపక్ష హోదా రాదు అని క్లియర్ కట్ చేశాడు.
అవును.
మీరు ప్రతిపక్ష హోదా కావాలంటే మీరు జర్మనీకి వెళ్ళొచ్చు అని ఒక సలహా కూడా ఇచ్చాడు.
ఉమ్.
ఇప్పుడు మనం వెయిట్ చూడాలి, జ జగన్మోహన్ రెడ్డి ప్రతిపక్ష హోదా కోసం అసెంబ్లీకి వచ్చి కొట్లాడుతూ ఉంటాడా, లేకపోతే ఆ హోదా కోసం Pawan kalyan చెప్పినట్టు జర్మనీకి వెళ్తాడా?
జర్మనీకి వెళ్తారా వెళ్ళరా? ఉమ్. ఉమ్.
మనం ఇది వెయిట్ చేయడం.
Okay okay right, thank you అండి.
Thank you.